తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరిగినటువంటి సంఘటన, 5వ తరగతి అమ్మాయి 4వ ఫ్లోర్ పైకెక్కి బిల్డింగ్ మించి దూకి చనిపోయింది అనేది ఈరోజు విషయం. గత 2 సంవత్సరాలుగా 100 మంది విద్యార్థి విద్యార్థినులు హాస్టళ్లలో ఉరేసుకొని చనిపోతూ ఉన్నారు, హాస్టల్ నుంచి దూకి చనిపోతూ ఉన్నారు, హాస్టల్లో సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉన్నారు. అంటే ఈ 2 సంవత్సరాల కాలంలో 100 మంది విద్యార్థిని విద్యార్థులు చనిపోయిర్రు. అంటే అర్థం ఏంటి? ఈరోజు ఈ అమ్మాయి చనిపోయింది అనేది ఒక్కటే కారణం కాదు. ప్రతిరోజు ఎక్కడో చోట ఏదో రకమైనటువంటి సంఘటన జరుగుతుంది. అంటే ఒక ప్రభుత్వ హాస్టల్లో ఒక అమ్మాయినో అబ్బాయినో బడికి తోలుతున్నారంటే ఆ తల్లిదండ్రి నిరుపేదలు అయి ఉండి ఈ హాస్టల్లో బయట చదివించే కార్పొరేట్ వ్యవస్థలో చదివించలేక హాస్టల్లో నా పిల్లలు చదువుకోవాలి, బాగుపడాలని ఏదో తపనతోటి హాస్టల్లో మీకు పిల్లల్ని అప్పచెప్పిపోతే నా పిల్లల్ని చంపి 2 లక్షలు ఇస్తాను కా, నా పిల్లలు చంపి 2 లక్షలు ఇస్తా, 3 లక్షలు ఇస్తా అని బేరం చేయడానికి పెట్టినా మీరు హాస్టల్ అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. 100 మంది పిల్లలు 2 సంవత్సరాల కాలంలో చనిపోయినారు. ఈ 2 సంవత్సరాల కాలంలో ఒక మానసిక వైద్యుడు ఎందుకు లేడు ప్రతి హాస్టల్లో రాష్ట్ర వ్యాప్తంగా? ఒక మానసిక వైద్యుని పెట్టి వచ్చిన ప్రతి పిల్లవాడిని కౌన్సిలింగ్ చేసి తను ఉంటాడా ఉండడా, తన మానసిక పరిస్థితి ఏంది, హాస్టల్కు సెట్ అవుతాడా కాడా అని చూసుకొని హాస్టల్లో తీసుకోవాల్సిన బాధ్యత మీది కాదా? నిరుపేద తల్లిదండ్రులకు ఉరేసి చంపండి. మరి మా పిల్లల్ని చదివించలేకపోతే మా ట్యాక్సులతో ప్రభుత్వాలు నడుపుతారు, మా ట్యాక్సులతో జీతాలు తీసుకొని మొత్తం మీరు పబ్బాలు గడుపుతారు కదా. మా పిల్లల్ని చదివించమని హాస్టల్లో తోలిస్తే చంపి బేరం ఆడుతున్నారు కదా. మరి మా తల్లిదండ్రులు గురేయండి, మమ్మల్ని చంపండి. ఇంత దౌర్భాగ్యమైన నీ సిగ్గు లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది ఎక్కడి దారుణం అండి? ఒక ఫ్లోర్ నుంచి ఇంకో ఫ్లోర్ పైకి పోవటానికి ప్రతి సెక్షన్కి ఒక గేట్ ఉండదా? చిన్న చిన్న అపార్ట్మెంట్లలో గేట్లు పెట్టుకుంటారుగా. 4 కుటుంబాలు 2 కుటుంబాలు ఉన్న అపార్ట్మెంట్లో పై ఒక రావద్దని గేట్లు పెడతారుగా. 500-600 మంది పిల్లలు ఉన్నటువంటి ఒక హాస్టల్లో ప్రతి ఫ్లోర్కి ఒక గేట్ ఎందుకు లేదు? ఇంత పెద్ద హాస్టల్లో 4 సీసీ కెమెరాలు చచ్చినాయా? కనీసం ఒక సీసీ కెమెరా చూపించండి. అమ్మాయి ఏ టైంకి లోపలికి వచ్చింది, ఏ టైంకి పైకి పోయింది, ఏ టైంకి దుంకిందో కనీసం మీ వార్డెన్కి తెలుసా? నైట్ వాచ్మెన్ ఉండా? కనీసం రౌండ్ వేసినటువంటి ఒక టీచరు 4 గంటలకు 5 గంటలకి అటెండెన్స్ తీసుకోవాలి. ఉదయం 4 గంటలకి 5 గంటలకి అటెండెన్స్ తీసుకుందా? తీసుకుంటే ఆ అమ్మాయి ఏ టైంకి పడి చనిపోయిందో చెప్పగలరా?
ఇంత దౌర్భాగ్యమైనటువంటి సిగ్గు తప్పినటువంటి మాటలు మాట్లాడుతూ దౌర్భాగ్యంగా లోబడి పోతే నిస్సిగ్గుగా నిర్లజ్జగా మాట్లాడుతున్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు. 4-5 గంటలకి అటెండెన్స్ తీసుకుంటే 8:30కి ఏ విధంగా తెలిసింది అమ్మాయి బయటపడి చనిపోయిందని? అంటే 4 గంటల సమయం పట్టిందా మీకు అమ్మాయి ఎక్కడ పోయింది, ఏడబడి చనిపోయిందో తెలవడానికి? 4.5 గంటల సమయం పట్టిందా? ఇంత దౌర్భాగ్యమా? రాత్రి 11 గంటలకు మీరే చూసినని చెప్పారు కదా అమ్మాయిని. రాత్రి 11 గంటలకు చూసిన అమ్మాయి 5 గంటలకు అటెండెన్స్ తీసుకుంటే ఎందుకు లేదు అని మీరు ప్రశ్నించిరా? దేవులాడిరా అమ్మాయిని? అంత పెద్ద బిల్డింగ్ పై నుంచి కింద పడితే నైట్ రౌండ్లో ఉన్నటువంటి వాచ్మెన్ కానీ రౌండ్లో ఉన్నటువంటి టీచర్ కానీ శబ్దం వినబడలేదా? ఇప్పుడు మాకు అనుమానాలు వస్తున్నాయి. మీరు లోపల ఏమైనా బలవంతంగా ఏమైనా ఇబ్బంది అయితే అమ్మాయి చనిపోయిందా, పారిపోతా అని చెప్తే అనేటువంటి అనుమానాలు కూడా మాకున్నాయి. ఇంత రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సంఘటనల మీద ప్రభుత్వం వెంటనే స్పందించాల్సినటువంటి ఒక అవసరత ఉంది, 100% ఉంది. మొన్నగాక మొన్ననే కదా, పోయిన సంవత్సరమే కదా భువనగిరిలో ఒకటే హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు ఊరేసుకొని ఎలాడిరు. మొన్న మన భువనగిరిలోనే కదా ఒక అబ్బాయి చనిపోయింది, మొన్న మన సూర్యాపేటలోనే కదా ఒక అమ్మాయి చనిపోయింది ఊరేసుకొని. అంటే హాస్టళ్లలో ప్రతిరోజు ఒక మరణం జరిగితే బేరం ఆడి పంపించేటువంటి పరిస్థితిలో ఉన్నారు తప్ప ఆ పరిస్థితికి శాశ్వత పరిష్కారం చూశారా? మానసిక డాక్టర్ ఉన్నారా? ఎందుకు లేరు అని చెప్పి మేము సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గురుకులాల్లో, అన్ని కేవీపీలో, మహాత్మా గాంధీ ఈ హాస్టళ్లలో, ప్రతి హాస్టల్లో ఖచ్చితంగా మానసిక డాక్టర్ ఉండాల్సిందే. ప్రతి క్షణం అన్ని రకాల సేఫ్టీ మెజర్మెంట్స్తో ఉండాల్సిందే. సీసీ కెమెరా లేదని ఈ కాలంలో సీసీ కెమెరా ఉండదానే ఈ అడవిలో? ఎంత పెద్ద అడవి, చుట్టూ ఇన్ని గుట్టలు ఉన్నాయి, ఈ గుట్టలలో ఒక సీసీ కెమెరా పెట్టలే అంటే అందులో ఉన్నది అమ్మాయిలు కదా. అమ్మాయిలకు మీరు ఇచ్చే ప్రొడక్షన్ ఏంది అని అడుగుతున్నా. అమ్మాయిలకు మీరు ఇచ్చిన ప్రొడక్షన్ ఏంది? రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము నిలదీస్తా ఉన్నాం, చెప్పండి. మరి ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి, ఆ అమ్మాయిని, చనిపోయినటువంటి అమ్మాయిని తీసుకొని పోయి ఏదో ఎక్కడ వేసిరో ఏడుంచిరో కనీసం ఆ తల్లిదండ్రికి కూడా సాయంత్రం 5:30 6 అవుతుంది, ఇప్పటిదాకా చూపించినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ ఖచ్చితంగా మీరు పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో భారీ ఎత్తున నిరసన వ్యక్తం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.